Hi friends, welcome back to our channel PK VLOGS. ఈరోజు మీకు kakarakaya fry ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా ట్రై చేయండి, అస్సలు చేదుగా ఉండదు, చాలా బాగుంటుంది. ముందుగా ఒక అర కిలో కాకరకాయలు తీసుకొని రెండు పెద్ద నిమ్మకాయలుతో ఇందులో పిండుకోవాలి. మనం ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్లో. తర్వాత ఈ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ నిమ్మకాయ రసం బాగా ముక్కలకు ఇంకాలన్నమాట. తర్వాత ఒక బాండి తీసుకొని అందులో నూనె వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అవన్నీ ఇందులో యాడ్ చేసేయాలి. ఈ మిగిలిన రసం కూడా దాంట్లోనే పోసేయాలి. బాగా కలుపుకోవాలి ఒకసారి ఇలా. ఇదిగోండి, కలర్ ఇలా మారుతూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి స్టవ్. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు అక్కర్లేదు. ఇలా వస్తుంది కలర్. తర్వాత కొంచెం కారం వేసేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇలా ఫ్రై అవుతుంది బాగా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.